వాక్యం, క్రియాసహిత వాక్యం, క్రియారహిత వాక్యం అనే రెండు రకాలు. ఇవన్నీ వాక్య భేదాల కింద వస్తాయి. క్రియాసహిత వాక్యంలో ఒక సమాపక క్రియ ఉంటుంది. క్రియారహిత వాక్యంలో క్రియాపదం ఉండదు. ఉదాహరణ, క్రియాసహిత వాక్యం: పాప పాలు తాగుతుంది, జాన్ సినిమా చూస్తున్నాడు. క్రియారహిత వాక్యం: వాడు నా తమ్ముడు, అతను మంచి ఆటగాడు. సంశ్లిష్ట వాక్యం: వాక్యంలో ఒక అసమాపక క్రియ, ఒకటి లేదా అంతకు మించి అసమాపక క్రియలు ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. శామ్యూలు పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. సంయుక్త వాక్యం: వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే అది సంయుక్త వాక్యం. ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు, వచ్చాడు. రత్నాలు పాలు తాగింది, వెంటనే నిద్రపోయింది. కింది వాక్యాలను సామాన్య, సంక్లిష్ట వాక్యాలను గుర్తించండి. సామాన్య వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు. సామాన్య వాక్యం: అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. సురేష్ గుడికి వెళ్ళాడు. మేరీ పుస్తకం తీసింది. చందు కలం పట్టుకున్నాడు. సంశ్లిష్ట వాక్యం: ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. పద్మ నిద్ర లేచింది సామాన్య వాక్యం. పద్మ స్నానం చేసింది సామాన్య వాక్యం. పద్మ బడికి వెళ్ళింది సామాన్య వాక్యం. ఈ మూడు వాక్యాలను కలిపితే పద్మ నిద్ర లేచి స్నానం చేసి బడికి వెళ్ళింది అనేది సంశ్లిష్ట వాక్యం. సంయుక్త వాక్యం: సమప్రాధాన్యం గలగ రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే సంయుక్త వాక్యం ఏర్పడుతుంది. ఇందులో అన్ని ప్రధాన వాక్యాలే ఉంటాయి కాబట్టి కానీ, మరియు వంటి పదాలు వాక్యాలను కలుపుతాయి. సీత అక్క, గీత చెల్లెలు. శారద సంగీతం నేర్చుకుంది, శారద నాట్యం నేర్చుకుంది. నగీన్ స్టేషన్కు వెళ్ళింది, రైలు వెళ్ళిపోయింది. మాధవి పరిగెత్తింది, బస్సు అందలేదు. వర్షాలు వచ్చాయి, చెరువులు నిండలేదు. కింది వాక్యాలను పరిశీలించండి. మీరు లోపలికి రావచ్చు, నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు, మీరు సెలవు తీసుకోవచ్చు. ఇలా ఒక పనిని చేయడానికి అనుమతినిచ్చే అర్థాన్ని సూచించే వాక్యాన్ని అనుమత్యర్థకం వాక్యం అంటారు. ఉదాహరణ, మీరు పరీక్ష రాయవచ్చు. ఇలాంటి వాక్యాలను సేకరించండి. అలాగే నీకు శుభం కలుగ్గాక, నీకు నూరేళ్ళు వర్ధిల్లు, నీకు మంచి బుద్ధి కలుగ్గాక, ఈ విధంగా ఆశీస్సులను తెలియజేసే వాక్యాలను ఆశీరర్థక వాక్యాలు అంటారు. ప్రశ్నార్థకం అంటే క్వశ్చన్ చేయడం. బాబు నీ పేరేమిటి? గీత మీ ఊరు ఏది? నీవు ఏ తరగతి చదువుతున్నావు? లత నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఇలా ప్రశ్నార్థకం వస్తే దాన్ని ప్రశ్నార్థక పదాలు అంటారు.
నీ పేరేమిటి? మీ బడి నుండి ఎప్పుడు వచ్చారు? ప్రశ్నార్థకం గుర్తును ఇంగ్లీష్లో క్వశ్చన్ మార్క్ అంటారు. కర్తరి వాక్యాలు, కర్మని వాక్యాలు. సూర్యుడు వెలుగును పంచుతాడు. పై వాక్యంలో వెలుగును పంచే పని చేస్తుంది సూర్యుడు కనుక సూర్యుడు కర్త. ఇక్కడ కర్త అయిన సూర్యుడు ప్రథమ విభక్తిలో ఉంది. పంచడం అనే పనికి గురి అవుతుంది వెలుగు కనుక వెలుగుకు ద్వితీయ విభక్తి చేరి వెలుగును అని ప్రయోగించబడింది. వాక్యం కర్త అయిన సూర్యుడిని ప్రధానం చేసి చెప్పబడినందున ఇది కర్తరి వాక్యం. కర్తరి వాక్యాలు డెఫినేషన్. కర్త ప్రధానంగా గల వాక్యాలు కర్తరి వాక్యాలు. కర్తరి వాక్యాల్లో కర్తకు ప్రథమ విభక్తి వస్తుంది, కర్మకు ద్వితీయ విభక్తి వస్తుంది. కర్తరి ప్రయోగంలో కర్తను బట్టి క్రియావాచకాలు ఉంటాయి. కర్మని వాక్యాలు. కర్మని వాక్యంలో పని యొక్క ఫలితాన్ని అనుభవించేది కర్మ అయితే ఆ పనిని చేసేవాడు కర్త. కర్మని వాక్యంలో కర్తకి ద్వితీయ విభక్తి, కర్మకు ప్రథమ విభక్తి వస్తుంది. కర్మ ప్రధానంగా గల వాక్యాల్లో బడు, బడి అనేవి క్రియను అనుసరించి ప్రయోగింపబడతాయి. ఉదాహరణలు కర్తరి కర్మని. బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు, కర్తరి వాక్యం. బుద్ధుడి చేత ధర్మం బోధించబడింది, కర్మని వాక్యం. శ్రీకృష్ణదేవరాయలు కవులను పోషించాడు. శ్రీకృష్ణ రాయలు చేత కవులు పోషించబడ్డారు, కర్మని వాక్యం. చెట్లు ప్రాణవాయువును అందిస్తున్నాయి. చెట్ల చేత ప్రాణవాయువు అందించబడుతోంది, కర్మని వాక్యం. ప్రత్యక్ష పరోక్ష కథనాలు. ఒక వ్యక్తి చెప్పిన మాటలను యథాతథంగా చెప్పడాన్ని ప్రత్యక్ష కథనం అంటారు. కింది ఉదాహరణని చూడండి. నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను అని వర్షిత్ అన్నాడు. పరోక్ష కథనం. వేరే వాళ్ళు చెప్పిన మాటల్ని మన మాటల్లో చెప్పడాన్ని పరోక్ష కథనం అంటారు. ఉదాహరణ, తాను బాగా చదువుకొని ఒక గొప్ప స్థితికి చేరుకుంటానని మోక్ష అన్నది. ఈ రెండు అనుకరణాలే. అనుకరణంలో అంతా చెప్పి కథనం చివర అని వాడతాం. దీనిని అనుకారకం అంటారు. ప్రత్యక్ష కథనాన్ని పరోక్ష కథనాన్ని మార్చడానికి పాటించవలసిన నియమాలు. ప్రత్యక్ష కథనంలో వ్యక్తి యథాతథంగా చెప్పిన మాటలను ఉద్ధరణ చిహ్నాలలో చూపించాలి. ప్రత్యక్ష కథనంలో నేను, పరోక్ష కథనంలో తను అవుతుంది. ఇక్కడ సైడ్లో చూస్తే మనం నేను, తాను, తను, నా, తన, నాతో, తనతో, నన్ను, తనను, నాకు, తనకు, మా, తమ, మాకు, తమకు, మేము, తాము. ఉదాహరణలు. క్రియను మార్చి వ్యతిరేకార్థాలను రాయడం. వాక్యంలో ముందుగా క్రియను గుర్తించాలి. అటు తర్వాత క్రియను వ్యతిరేకార్థంలోకి మార్చాలి. వాక్యం మొత్తాన్ని కాకుండా కేవలం క్రియను మాత్రమే మార్చాలి. ఉదాహరణ, రాజకీయవేత్తలు నైతిక విలువలను కాపాడుతున్నారు. రాజకీయవేత్తలు నైతిక విలువలను కాపాడడం లేదు. సముద్ర తీరంలో పిల్లలు ఆడుకుంటున్నారు. సముద్ర తీరంలో పిల్లలు ఆడుకోవడం లేదు.
అతను తప్పు ప్రవర్తించాడు. అతను తప్పుగా ప్రవర్తించలేదు. వాడు రేపు రావచ్చును. వాడు రేపు రాకపోవచ్చును. నేను విద్యార్థులలో క్రమశిక్షణ లోపించింది. నేడు విద్యార్థులలో క్రమశిక్షణ లోపించలేదు. నన్ను ముందుకు నెట్టారు. నన్ను ముందుకు నెట్టలేదు. అంతా రివర్స్. వాటినే వ్యతిరేకార్థక పదాలు వాక్యాలు అంటారు. కర్తరి కర్మని వాక్యాలకు ఉదాహరణలు. తెలుగులో కవిత్రయంచే మహాభారతం రచించబడింది. తెలుగులో మహాభారతాన్ని కవిత్రయం రాశారు. సామాగ్రి పార్వతీశం చేత సర్దుకోబడింది. పార్వతీశం సామాగ్రిని సర్దుకున్నాడు. సంశ్లిష్ట వాక్యాన్ని రాయడం. సామాన్య వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యంగా అంటే ఒకటి కంటే ఎక్కువ క్రియాపదాలు ఉండేలా రాయాలి. బొండు మల్లెలను వేసింది తాతే, పెంచింది తాతే, డబ్బు చేసింది తాతే. బొండు మల్లెలను వేసింది, పెంచింది, డబ్బు చేసింది తాతే. వాడు వ్యాయామం చేశాడు. వాడు స్నానం చేశాడు. వాడు వ్యాయామం చేసి స్నానం చేశాడు. సంయుక్త వాక్యాన్ని రాయడం. మాటల అలికిడికి చిట్టి మేలుకుంది. చిట్టి కళ్ళు తెరవలేదు. మాటల అలికిడికి చిట్టి మేలుకుంది కానీ కళ్ళు తెరవలేదు. వీడు పొమ్మనువారు గారు, వీరు పొగబెట్టువారు. వీరు పొమ్మనువారు గారు, పొగబెట్టువారు. గార్డు పచ్చజెండా ఊపగానే రైలు కదిలింది. గార్డు పచ్చజెండా ఊపగానే రైలు కదిలింది.